మనుషులు దేన్ని నమ్ముతారు? నిజాన్నా? అబద్ధానివా? నువ్వు ఒక మనిషి దగ్గరికి వెళ్ళి, ఓ మనిషి నువ్వు దేన్ని నమ్ముతావు అంటే, నిజాన్ని నమ్ముతావా? అబద్ధాన్ని నమ్ముతావా అంటే ఎలా ఉందో నేను చెప్పనా? నేను అబద్ధాన్నే నమ్ముతాను. ఎందుకంటే అబద్ధం అంత అందంగా ఉంటుంది కాబట్టి. ఆ మాట్లాడే మాటలు కూడా కల్పించి చెప్తారు కదా, చాలా అందంగా ఉంటాయి అని చెప్పిందంట. అలాగే ఉంది ఇప్పుడు కూడా. ఏంటో అర్థం కాదు, మనుషుల మెప్పు కోసం మనుషుల ముందు ఎంతో పొగడాలనో పొగిడించుకోవాలనో తెలియదండి, భలే నటిస్తుంటారు. మనుషుల ముందు ఏదో గొప్ప మేమే పనులు చేసేస్తున్నాం, అన్నీ మేమే చేసేస్తున్నాం అన్నట్టు నటించేస్తుంటారు. అలాంటి వాళ్ళని చూస్తే నాకేమనిపిస్తుందో తెలుసా? అసలు వీళ్ళు ఎందుకు ఇంతగానం తాపత్రయపడతారు నటించడం కోసం? నిజంగా ఒక్కరోజైనా బతుకుతారా వీళ్ళు? అంటే నిజాయితీగా బతుకుతారా? తనను తనన్న ప్రశ్నించుకుంటారా, నేను నిజాన్ని అబద్ధాన్నా అని అనిపిస్తూ ఉంటుంది నాకు. నిజం చెప్పాలంటే ఈ సొసైటీలో కూడా అలాంటి వాళ్ళకే విలువ ఎక్కువ. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే వాళ్ళకి ఇవాళ రేపు విలువ చాలా తక్కువ. నాలుగు మాటలు తీయగా కల్పించి చెప్పే వాళ్ళకే ఇవాళ రేపు వాల్యూ ఎక్కువ. ఏంటో అర్థం కాదు. ఇటు తిరిగి మన మాట, మనం అటు తిరగంగానే పక్కకెళ్ళి మన మీద బ్యాడ్గా చెప్తుంటారు, పక్కకెళ్ళి గుసగుసలాడుకుంటారు. నాకు అందుకే అసలు ఎవరితో మాట్లాడాలన్నా నచ్చట్లేదు ఈ మధ్యన. అలాంటి మనుషుల మధ్యన తిరుగుతున్నామా, ఇలాంటి మనుషులతో మనం మాట్లాడుతున్నామా అని అనిపిస్తుంది. కానీ బాధ కలిగిన ప్రతిసారి నేను ఒక్కటే అనుకుంటాను, సరే సరే ఈ రోజు కాకపోయినా రేపటికైనా నటించేటోళ్ళు బయటపడతారు. నిజాయితీగా ఉన్నది ఉన్నట్టు మాట్లాడే మనం ఎందుకు భయపడాలి? మనం ఎప్పుడు ఎలా ఉన్నామో అలాగే ఉందాం.